హార్వెస్టింగ్ అనమాట. సొరకాయలు ఇంకా వంకాయలు, వీటికి మందులు అవి ఏం కొట్టలేదు, అందుకే పుచ్చులు ఎక్కువ ఉంటాయి. చాలా రోజుల తర్వాత అమ్మ పొలంలోకి వచ్చింది. ఎలా ఉందమ్మా తోట?
బాగుంది,
బాగుందా? బాగా చేస్తున్నానా?
బాగా చేస్తున్నావు.
ఈ గెల అస్తలు వేసేసింది కదా, మొత్తం వేసేసిన తర్వాత ఈ పువ్వు ఉంటుంది కదా, ఇదైతే కోసేసుకోండి. అది మీకు కూడా తెలుసు కోసుకోవాలని. కానీ ఇప్పుడు వర్షాలు గాలులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి కొంతమంది ఏం చేస్తారంటే ఓ పది రోజుల తర్వాత కోసుకుందాం అని చెప్పి లైట్ తీసుకుంటారు. కానీ ఇప్పుడు కోసేసుకోండి, ఎందుకంటే ఈ పువ్వే ఒక రెండు మూడు కేజీలు ఉంటుంది. కొంచెమైనా సరే వెయిట్ తగ్గుతుంది అనమాట. ఇలా గాలి వచ్చినప్పుడు కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ అయినా అది సేవ్ చేస్తుంది. సో అది మర్చిపోకుండా చేయండి. గెలలైతే బాగా వేస్తున్నాయి. ఇది గెల ఎంత బాగా వేసింది చూడండి, పన్నెండు హస్తాలు అయితే వచ్చింది. యాక్చువల్ దాని వెనకాల ఇంకోటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి వస్తుంది, పన్నెండు హస్తాలు వస్తుంది. నన్ను చూస్తున్న మీ అందరూ నమస్కారం అండి. మా లాస్ట్ వీడియో చూసారు కదా, చాలా గాలి వచ్చింది అరటి తోటకి అంత ముందైతే. దాని తర్వాత వర్షాలు స్టార్ట్ అయినాయి అనమాట. ఈరోజైతే మనకి ఒక మంచి వర్షం అయితే పడింది పొలంలో. మనకి ముఖ్యంగా ఈ టైంలో వర్షం అనేది చాలా అవసరం అరటి తోటకి. ఎందుకంటే మనకి ఇప్పటివరకు ఒక టెన్ పర్సెంట్ కూడా గెలలు రాలేదనమాట. ఇప్పటి నుంచి గెలలు అయితే స్టార్ట్ అవుతాయి. గెలలు స్టార్ట్ అయ్యేది స్టార్ట్ అయ్యే ముందు ఒక్కసారి వర్షం, పెద్ద వర్షం పడితే అరటి తోటకి చాలా మంచిది. ఎందుకంటే ఇప్పటివరకు మనం చాలా మందులు వేస్తూ ఉంటాం కదా, అది ఎంత డ్రిప్ వాటర్ పెట్టినా సరే మనకి ఫుల్ భూమిలో అయితే మిక్స్ అవ అయ్యి ఉండదు. ఇంకా కొంచెం భూమి మీద ఉంటుంది అనమాట, నేల మీద ఉంటుంది, అది ఇంకా కరిగి ఉండదు. ఈ వర్షం పడటం వల్ల ఏంటంటే మొత్తం కరిగిపోద్ది. ఇప్పుడైతే కరిగిపోయి ఇంకా వేరుకి బాగా అంది, ఇంకా ఇక్కడి నుంచి బలం బాగా పెరుగుద్ది అనమాట. పెరిగి ఇంకా చెట్లు రంగు మారడం కానీ, సో ఇంతకుముందు ఇలా ఉండేది కాదు, ఇప్పుడైతే మొత్తం గ్రీన్, ఇంకా మంచిగా డార్క్ గ్రీన్ అయితే అయిందనమాట. ఇప్పటి నుంచి అయితే వేసే గెల్లన్నీ కూడా చాలా బాగా వేస్తాయి. సో అది ఒక రకంగా గెల్లేసే ముందు అరటి తోటకి వర్షం అనేది ఒక వరంలానే అనుకోవాలి. చూడండి, అక్కడక్కడ పసుపాకులు అయితే వస్తున్నాయి, ఇక్కడ కనబడుతున్నాయి కదా. ఇప్పుడు ఏంటంటే ఈ టైంలో కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, మబ్బులు ఉన్నప్పుడు ఇలాంటి పసుపాకు వచ్చేస్తుంది. దానికి మేము ఇక్కడ సున్నం నీళ్ళు అయితే పోయిస్తున్నాము. ఒక డ్రమ్కి పది కేజీలు సున్నం కలిపేసి ఇలా అయితే పోయిస్తున్నాము. సున్నం వల్ల ఏంటంటే కొంచెం హీట్ అవుతుంది అనమాట. మబ్బుల వల్ల కూల్ వల్ల అవి ఆకులు రంగు మారుతూ ఉంటాయి. అక్కడ ఉన్నాయి కదా కింద ఆకులు. ఈ సున్నం నీళ్ళు పోయి పోయిపించడం వల్ల ఏంటంటే కొంచెం హీట్ వచ్చి కంట్రోల్ అవుద్ది అనమాట. మనకు కొద్దిగా మబ్బులు వేస్తే చాలు, ఇంకా ఇలా పసుపాకు అనేది అరటి తోటలో వచ్చేస్తూ ఉంటుంది.
అలానే ఇక్కడ మధ్యలో మళ్ళీ ఆనప వేశారు. అండ్ అక్కడ కూడా కాయ కూడా కాసింది. ఇక్కడ చూడండి, ఇది టవర్ దగ్గర ఇటు వచ్చేసింది మొక్క, ఇంకా అది మనకి కష్టమే. కానీ ఇక్కడ మాత్రం గెలలు చాలా బాగా వేస్తున్నాయి. ఇది చూడండి, పక్క పక్కనే రెండు ఉన్నాయి. అసలు బొంద మాత్రం అసలు ఒక రేంజ్లో లావ్ అయింది, చాలా లావు ఉంది. ఇవి ఈజీగా పది కేజీల పైన గెలలేస్తాయి. చూడండి, ఇవన్నీ గెలలు, ఇవన్నీ పది కేజీల పైనే వస్తాయి అన్నమాట. లైటింగ్ కొంచెం అటువైపు ఉంది, సో అందుకే సరిగ్గా కనపడకపోవచ్చు. అండ్ ఇప్పుడు వర్షం పడింది కదండి, ఇప్పుడు ఇంకా ఇప్పటి నుంచి వేసే గెలలన్నీ కూడా చాలా బాగా వేస్తాయి అన్నమాట. ఇవన్నీ పది కేజీల పైన వేసే గెలలు అనమాట. వర్షం మాత్రం బాగా పడింది, అసలు మొత్తం దిగిపోతున్నాయి కాళ్ళు. మనకి ఈ టైంలో వర్షం పడితే అసలు చాలా బాగుంటుందండి గెలలు వేసే టైంలో. మనకి ఇంకా టెన్ పర్సెంట్ కూడా గెల్ల అయితే స్టార్ట్ అవ్వలేదు చెప్పాలంటే. ఇంకా నైంటీ పర్సెంట్ ఇప్పటి నుంచి వేయాల్సి ఉండింది. ఇంక ఇప్పటి నుంచి వేసే గెల్లన్నీ కూడా చాలా బాగా వేస్తాయి అనమాట. ఇది చూడండి, ఇప్పటి నుంచి వేసే అన్నీ కూడా మంచి గెలలు వేస్తాయి. మనకి ఎప్పుడు కూడా స్టార్టింగ్లో వేసే గెలలు ఏంటంటే కరెక్ట్ ఎండలు ఉన్న టైంలో వేస్తాయి, అవి అంతలా రావన్నమాట. ఒక వర్షం పడిన తర్వాత వేసే గెలలన్నీ కూడా చాలా బాగా వేస్తాయి. ఇవన్నీ కూడా స్టార్టింగ్లో వేసిన గెలలు. ఇదే సున్నం కదండి, నీళ్ళల్లో ఏగైనా అసలు మొత్తం మరిగిపోద్ది అనమాట. చూడండి ఎలా మరుగుతుంది అసలు. మనం చేతులు కూడా పెడితే చేతులకు కూడా గాయాలు అవుతాయి. ఇక్కడ పొగలు కూడా వస్తున్నాయి, మీరు చూ కనపడుతుందో లేదో. చేతులు వెంటనే పెట్టకూడదు, ఇది కొంచెం కరిగిన తర్వాత, కొంచెం చల్లారిన తర్వాత అప్పుడైతే కలుపుకోవాలి బెటర్. ఇంకా చేతులకి ఏదైనా గ్లౌజెస్ ఉంటే కలుపుకుని పోసుకుంటే ఇంకా బెటరు. మా వాళ్ళు మైకా కవర్స్ అయితే కట్టుకుంటున్నారు. చూడండి ఎలా మరుగుతుందో. చూడండి, అలా బాగా మిక్స్ చేసుకోవాలి కర్ర పెట్టి. యాక్చువల్లీ నేను చేయి పెట్టాను, ఏం కాలేదు, చల్లగా ఉంది. కాకపోతే ఎక్కువసేపు పెడితే మాత్రం అవి గాయాలు అవుతాయి అన్నమాట.
ఇవి గడ్డగడ్డల కింద ఉంటాయి, అయినా సరే వేస్తే ఈజీగానే కరిగిపోతుంది. వర్షం మాత్రం మంచి వర్షం పడిందండి. మనం ఇది మధ్యలో రోడ్డు పోయించాం కదా, రోడ్డు అనమాట ఇది. మొత్తం కాళ్ళు అయితే దిగిపోతున్నాయి. ఇది నల్లమట్టి కాబట్టి మనకి ఇంత బాగా వర్షం వచ్చినప్పుడు దీంట్లో వెళ్ళడానికి ఉండదు. ఇంకా ఈ రోడ్లో మొత్తం అంటే అక్కడక్కడ వచ్చినాయి పండాకులు, మేము ఇంకా మొత్తం అంతా పోయిపించేస్తున్నాము. ఎందుకంటే ఇంక ఈ టైంలో వచ్చేస్తాయి. ఇలా మబ్బులు వేసినాయి అంటే ఇంకా ఫుల్గా వస్తూ ఉంటాయి. చూడండి గెల్లు, వర్షాలు పడితే చాలు చూడండి కలుపు ఎలా వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని మందు కొట్టించేసేయాలి. కొంచెం మాకు ఒక వారం వరకు సైక్లోన్ ఉంది, కొంచెం వర్షాలు తగ్గాక దీనికి కలుపు మందు అయితే కొట్టించాలి. ఇలా అయితే పోసుకోవాలి. మనకి ఇంకా ఇవన్నీ తర్వాత పెట్టిన మొక్కలు అనమాట. ఇవి రావాలంటే ఇంకో ఈ రెండు నెలలు బట్టి ఈజీగా. ఇవన్నీ స్టార్టింగ్ వేసిన మొక్కలు గెల్ల వేసేసినాయి కొన్ని. మహా అయితే ఒక టెన్ పర్సెంట్ కూడా వేసాయి అనుకోవట్లేదు నేను. మొత్తం మొత్తం మీద ఒక థౌజండ్ వేసి ఉంటాయేమో. ఇంకా దగ్గర దగ్గర మనకి ఆల్మోస్ట్ ఒక లెవెన్ థౌజండ్ వరకు వేసాయి ఉన్నాయి. ఇంకా ఇంకా ఇప్పటి నుంచి వేసాయి అన్నీ కూడా మంచిగా వేస్తాయి అన్నమాట. ఒక వర్షం పడితే ఏంటంటే మంచి వర్షం పడిందంటే చాలా బలం వస్తుంది తోటకి. ఇంక ఇప్పటి నుంచి వేసేవన్నీ కూడా మంచిగా వేస్తూ ఉంటాయి. వర్షం పడితే ఏంటంటే మనకి ఇలా నీళ్ళు నిలబడాలి. ఇలా నీళ్ళు నిలబడితే ఏంటంటే బాగా పడిందని వర్షం. ఇప్పుడు ఫుల్ ఎండలేసి వేసి మొత్తం ఇదంతా కూడా డ్రై అయిపోయింది అనమాట. నెర్రలు ఉంటాయి కదా, నెర్రలు తీసేసినాయి. అలాంటిది మొత్తం నెర్రలన్నీ పూడుకుపోయి అలా నీళ్ళు అయితే నిలబడ్డాయి. చాలా మంచి వర్షం పడింది. అది చూడండి పొగలు ఎలా వస్తున్నాయో దాంట్లోంచి. చేతికి గ్లౌజులు వేసుకోవాలి, లేకపోతే అది చెయ్యిని తినేస్తుంది అనమాట. గాయాలైపోతాయి చేతికి ఎక్కువసేపు దాంట్లో చేతులు పెట్టుంటే. ఇలా అయితే కలుపుకొని పోసుకోవాలి చెట్లకి.
చూడండి, వర్షం పడి మళ్ళీ ఇక్కడ వాటర్ అయితే నిండిపోయింది. ఇక్కడ చిన్న డ్యామ్ కింద ఉంటుంది అనమాట, కొంచెం చిన్నది. ఎంతో వర్షం పడితే కానీ ఇది నిండదు. నిండిపోయింది చూడండి. ఇదంతా కూడా మొత్తం అడవిలోంచి వచ్చే వర్షం అనమాట. ఆ కొండలు ఉన్నాయి కదా, అటు నుంచి వస్తుంది. చిన్న వాక్ కింద ఉంటుంది, అటు నుంచి వచ్చేంత ఇక్కడ నిలబడతాయి అనమాట వాటర్. ఇక్కడ కొంచెం చిన్నది ఉంది చూడండి, ఇక్కడికి నీళ్ళు ఆగుతాయి. అండ్ ఎక్కడ పీకాక్స్ అవి వెళ్తూ ఉన్నాయి దూరంలో. చాలా రోజులైంది మళ్ళీ ఇలా పచ్చగా చూడడం అడవిని. ఇంకెప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి మళ్ళీ మొక్కలన్నీ కూడా. మంచిగా వాటర్ పడే వర్షం పడింది కదా, ఇంకంతా గ్రీనరీ అవుతాయి ఇంకప్పటి నుంచి. మొన్నటి వరకు ఫుల్ ఎండిపోయి ఉన్నాయి ఈ చెట్లన్నీ కూడా. ఫస్ట్లో చాలా చిన్నగా ఉండేవి, మనకి వర్షం పడిన తర్వాత కొంచెం బాగా హైట్ అయినాయి అనమాట. మనకి ఫస్ట్ నుంచి కూడా ఈ రోడ్డు పక్కన కొంచెం చిన్నగా ఉండే మొక్కలు, వర్షం పడిన తర్వాత కొంచెం బాగా హైట్ అయినాయి. ఇప్పుడు బొప్పాయి మొక్కలు వేసాము, షెడ్ ఉంది కదా చిన్నది, దాని చుట్టూరు వేసాము. కాయలు కాస్తున్నాయి చూడండి.